అంగనులారా.
అంగనులారా.
పాపెట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారు ఉయ్యాలో, నల్ల నల్ల గుళ్ళు.
మూడు వేలు రెండు వేలు.
పరమేశ్వరి దేవి దేవాలయం కల్వకుర్తి నవరాత్రి ఉత్సవాల్లో ఈరోజు ఐదవ రోజు మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు లలితాదేవి అలంకరణ. మరి ఈరోజు పొద్దరసంధి భక్తులు పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాంకి వచ్చి సక్సెస్ చేసినందుకు ఈ కార్యక్రమంలో అందరూ కల్వకుర్తి పట్టణ ప్రజలు చాలామంది వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒక ఆర్యవైశ్యులు కాకుండా కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి అన్నదాన కార్యక్రమం పాల్గొని పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు కూడా ఈరోజు రావడం జరిగింది. అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ముగ్గుల పోటీ బతుకమ్మ బతుకమ్మ ప్రోగ్రాం మరి గత పది సంవత్సరాలుగా బతుకమ్మ ప్రోగ్రాం చాలా చక్కగా నిర్వహించుకుంటున్నాం. ఈరోజు బతుకమ్మలో యాభై ఒక్క బతుకమ్మలు రావడం జరిగింది. పెద్ద సంఖ్యలో మహిళ మహిళలు వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసేందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఆదివారం నాడు చండీ హోమం ఉన్నది, దానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ చండీ హోమం ఒక మహత్తరమైన గొప్ప కార్యక్రమానికి అందరూ వచ్చి ఆ ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయాలని కోరుతున్నాను. అలాగే మధు మరుసటి రోజు దసరా ఉత్సవం, దసరా పండుగ తర్వాత ఇరవై ఐదు నాడు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపులో కూడా పెద్ద సంఖ్యలో అందరూ పాల్గొని ఆ ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రతి ఏటా నిర్వహించే విధంగా నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఐదవ రోజు బాలా త్రిపుర సుందరిదేవి అలంకరణలో అమ్మవారి దర్శనం ఇచ్చారు. మరి ఈరోజు మహిళలకు బతుకమ్మ పోటీలు ఏర్పాటు చేసి మరి ఆయా బతుకమ్మలు బాగా మహిళలు ఉత్సాహంతో యాభై రెండు మంది పాల్గొనడం జరిగింది. వారికి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కలిమిచెర్ల స్రవంతి జన్మదిన సందర్భంగా బహుమతులు అందజేశారు. దేవాలయం నుంచి కూడా కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇదే మీ
ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు ఐదవ రోజు త్రిపుర సుందరి దేవి అలంకరణ దర్శనమిచ్చింది ఈరోజు. ఈరోజు అదేవిధంగా మహిళలకు బతుకమ్మ పోటీలు దాదాపు ఈ మహిళలందరూ బతుకమ్మ యాభై ఒక్క మంది పాల్గొన్నారు ఇందులో. మరి దా అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్తో పాటు యాభై ఒక్క మందికి కూడా ఈ కన్సలేషన్ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. మరి ఇంకా మహిళలు కూడా రాబోయే రోజుల్లో అధిక సంఖ్యలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ ఉత్సవాలు కూడా ఘనంగా జరుపుకోవాల్సింది. ఇంకా తర్వాత ఈ పట్టణంలో భారీ ఊరేగింపు బుధవారం ఇరవై ఐదు డేట్ రోజు మరి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా మరందరూ పెద్ద ఎత్తున దుకాణాలన్నీ బంద్ చేసి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పాల్గొనాల్సిందిగా కోరుతూ జై వాసవి మాత, జై జై వాసవి మాత.
రోజు ఐదో రోజు. ఈరోజు బతుకమ్మ ప్రోగ్రాం చాలా విజయవంతంగా జరిగింది. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరి ఈరోజు మరి ప్రైజులు ఒక ఐదు ప్రైజులు ఇవ్వడం జరిగింది లయన్స్ క్లబ్ కల్వకుర్తి ఆధ్వర్యంలో. మరి కన్సలేషన్ బహుమతులు కూడా యాభై రెండు మందికి దేవాలయ కమిటీ, ఉత్సవ కమిటీ తరపున ఇవ్వడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఇలాగే పెద్ద ఎత్తున చేస్తున్నారు. వాళ్ళకు ఆలయ కమిటీకి, ఉత్సవ కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రేపు ఒడిబియ్య కార్యక్రమం ఉంటుంది. మరి మన కల్వకుర్తిలో ఉన్న ప్రతి ఒక్కరూ మహిళలు ఒడిబియ్య కార్యక్రమానికి కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాను. మరి ప్రతి రోజు కూడా పూజలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మరి వాసవి కల్వ వాసవి టెంపుల్ కల్వకుర్తి అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. మరి చీరలు వేలంలో చీరలు వాడిన వారికి కూడా ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉంటే పెళ్లి అవుతుంది వాళ్ళకి వన్ ఇయర్ లోపలనే. ఎవరైనా లడ్డు వాడుకుంటే కూడా వాళ్ళకి ఎంతో శుభం జరుగుతుంది. అలాగే నేను టూ టైమ్స్ లడ్డు తీసుకోవడం జరిగింది. మరి నాకు ఎంతో చాలా మంచిగా జరిగింది. కనుక ఎవరైనా నా ఒపీనియన్ చెప్తున్నా, ఎవరైనా చీరలు కానీ లడ్డు కానీ పాల్గొన్న వాళ్ళు ఉంటే అమ్మవారి కృప వాళ్ళకి ఎల్లవేళలా ఉంటుందని నేను అనుభవపూర్తిగా చెప్తున్నానని చెప్తున్నా. మరి ఈ అవకాశం ఇచ్చిన దేవ దేవాలయ కమిటీ, ఉత్సవ కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరికి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.